హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చికెన్ గోంగూరకు కావాల్సిన పదార్థాలు: హాఫ్ కేజీ చికెన్, రెండు స్పూన్ల కారం, రెండు టమాటాలు, రెండు ఉల్లిపాయలు, మూడు పచ్చిమిర్చి, చికెన్ మసాలా, కొత్తిమీర. గోంగూర రెండు కట్టలు తీసుకున్నాను. బాగా క్లీన్ చేసుకోవాలి, ఇసుక లేకుండా. ఇసుక ఉంటుంది గోంగూరలో. బకెట్ వాటర్ తీసుకొని దానిలో గోంగూర పెట్టి క్లీన్ చేసుకుంటున్నాను. ఈ విధంగా క్లీన్ చేసుకోండి. గోంగూర బాగా క్లీన్ చేసుకోవాలి, ఇసుక తగులుతుందండి లేకపోతే. గోంగూరలోకి నేనైతే హాఫ్ కేజీ చికెన్ ఉప్పు పసుపు వేసి ఉడికించి పక్కన పెట్టుకున్నాను. గోంగూర ఈ విధంగా క్లీన్ చేసుకొని ఉడికించుకోవాలి. బౌల్ తీసుకొని దానిలో గోంగూర పెట్టుకుంటున్నాను బాయిల్ చేయడానికి. ఈ విధంగా ఉడికించుకోండి. గిన్నెలో గోంగూర మొత్తం పెట్టుకున్నాక కొన్ని వాటర్ వేసుకొని కొంచెం వాటర్ వేసుకోవాలండి. ఒక పావు గ్లాస్ వాటర్ వేసుకోండి. అల్లం చిన్నులపాయ పేస్ట్ పొయ్యి మీద ప్యాన్ గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. నాలుగు గరిటెలు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడయ్యాక పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసి వేయించుకోవాలి.
వాళ్ళు చేసే పనులు బాగుంది. మంచినీళ్ళు లేవు, ఇప్పుడు ఉప్పు నీళ్ళు తాగుతాం. జబ్బులు చేసి కష్టమే.
ఆనియన్స్ బాగా ఫ్రై అయిన దాకా వేయించుకోవాలి. గోంగూర చూడండి ఇంతవరకు ఈ విధంగా ఉడుకుతుంది.
పిల్ల ఇన్ని అబద్ధాలు ఇంకా సమాధానం ఇక వాడు ఏమంటాడు నీకు? ఆ? మంచినీళ్ళు చూడన్నానంటే చూడనన్నావు, నీళ్ళు తెచ్చానంటే తెచ్చానన్నావు, ఉప్పు నీళ్ళు తాగిపోతున్నావు. మంచినీళ్ళు ఒక బిందెన్న పట్టుకునేదాన్ని అది ఆట పైకి పోయి నేను కిలాడి కోటలు నేర్చుకుంటున్నాను. నన్ను చూసి నేర్చుకోండి నా కిలాడి కోట ఇదివరకు లేవు,
ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత టమాటాస్ వేసుకోవాలి.
నేర్చుకున్నావు కొత్తగా. ఏంటంటే
చూడండి కొంచెం ఫ్రై అవ్వాలి. మాకైతే ఫ్రెండ్స్ గుంటూరు ఫేమస్ గోంగూర. గుంటూరు వాళ్ళంటే గోంగూర అంటే ఇష్టం లేని వాళ్ళు ఉండరు. మా ఫ్యామిలీ అయితే మాకైతే మేమందరం గోంగూర అంటే చాలా ఇష్టం అండి మాకు.
తెచ్చుకోమంటున్నాను నేను.
మా పిల్లలు కూడా గోంగూర అంటే బాగా ఇష్టంగా తింటారు, చికెన్ గోంగూర అంటే.
ఆయనేం పట్టించుకోడు, పై పై తిరుగుతాడు. ఇంట్లో పనా పాప లేకపోతే పిల్లకాయలకి జంబాలరా ఏమి లేవు. చెప్పుండాలి రోజు. ఏడ చెప్పాడమ్మా నా బాలు దగ్గర వస్తే ఏ బాధ ఉండదు. చేసుకుంటే చేసుకుంటారు, తింటే తింటారు, లేకపోతే ఊరుకుంటారు. నిన్న అనగా పెట్టా కోడికాయలు బువ్వ, ఇంతవరకు తీలే. అంత కాదులే అన్నట్టుగా చూస్తా పోతున్నారు కానీ వాళ్ళంటే ఈ గిన్నె ఆడేసి నానబెడతాము, తోముకుంటాము.
ఇప్పుడు టమాటా వేసుకుంటున్నాను చూడండి. ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయినాయి.
బాగా ఎక్కువ అయ్యి తిడుతుంది,
టమాటాస్ వేసుకొని కొంచెం ఉప్పు వేసుకోవాలి.
బాగా ఎక్కువ తిడుతుంది.
అదే భూగర్భ వాటర్
అల్లం చిల్లిపాయ పేస్ట్ ఒక స్పూన్ వేసుకోవాలి. ఇక్కడ రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. వేసిన తర్వాత నేనైతే ఫ్రెండ్స్ చికెన్లో గోంగూరలో వేసుకుంటున్నాను. టమాటాస్లో ఉప్పు వేయలేదు. చికెన్లో సరిపడా వేసేసాను కాబట్టి నేను టమాటాస్లో ఉప్పు వేయలేదు. ఇప్పుడు అల్లం చిల్లిపాయ పేస్ట్ కొంచెం ఫ్రై అయ్యి మంచి వాసన స్మెల్ వచ్చేదాకా ఫ్రై చేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చికెన్ వేసుకుంటున్నానండి. చికెన్ ఆయిల్లో కొంచెంసేపు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే ఫ్రై అయిపోయిందండి. ఆయిల్లో మసాలా పట్టిందాకా చికెన్కి వేయించుకున్నాను. ఇప్పుడు కారం వేసుకోవాలి. రెండు స్పూన్లు కారం వేసుకోవాలి. మామూలు చికెన్ కంటే మనం గోంగూర చికెన్లో కొంచెం కారం ఎక్కువ వేసుకోవాలి. గోంగూర పులుపు ఉంటుంది కాబట్టి. చూడండి, నేనైతే కొంచెం ఎక్కువ వేసుకున్నాను. మిర్చి కూడా మూడు వేసుకున్నాను. పులుపులోకి కొంచెం కారం ఎక్కువ ఉంటుంది కాబట్టి పడితే బాగుంటుంది. కొంచెం వాటర్ వేసుకోవాలండి.
ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, గోంగూర అయితే ఉడికిపోయింది. ఉప్పు వేసుకుంటున్నాను గోంగూరలో. ఉప్పు వేసుకొని ఆపేసుకోవాలి. కొంచెం నీరు ఉందని ఉంచానండి. చూడండి ఫ్రెండ్స్, గోంగూర అయితే ఉడికిపోయింది. గోంగూర మెత్తగా మెదుపుకోవాలి పప్పు గుత్తితో. గోంగూర అయితే నేను చూడండి ఈ విధంగా మెదుపుకుంటున్నాను. బాగా మెత్తగా మెదిగేదాకా కలుపుకోవాలి. ఈ విధంగా రుబ్బుకొని గోంగూర పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చికెన్ చూడండి ఫ్రెండ్స్, ఉడికేసింది. గోంగూర కూడా వేసుకొని కలుపుకోవాలి. నేనైతే ఫ్రెండ్స్ చికెన్ గోంగూరలో కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటాను, అలా అయితేనే టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఆ విధంగా కలిపి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ ఈ విధంగా పైకి వచ్చేసింది. గోంగూర కూడా ఆయిల్లో కొంచెంసేపు ఉడికిపోయింది.
చికెన్ మసాలా కొంచెం వేసుకుంటున్నా ఇప్పుడు. ఒక హాఫ్ స్పూన్ చికెన్ మసాలా వేసుకోవాలి. కొత్తిమీర ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటున్నానండి. కొత్తిమీర వేసుకున్నాక ఒకసారి కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాలు బాయిల్ చేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన చికెన్ గోంగూర అయితే రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలోకి చికెన్ గోంగూర వేసుకుని తింటే ఆ టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా వేసుకొని నాకు ఎంతో ఇష్టమైన చికెన్ గోంగూరతో ఈరోజు మేము రెడీ చేసుకొని తినబోతున్నామండి.